అయితే మనిషి జీవితం ఒక పుస్తకం లాంటిది. కొన్ని పుస్తకాల్లో బూతులు రాయబడి ఉంటాయి, కొన్ని పుస్తకాల్లో మంచి రాయబడి ఉంటుంది. మంచి పుస్తకం తీసి చదివితే మంచి పుస్తకంలో ఉన్నటువంటి విషయాలన్నీ మనకు అర్థమవుతాయి, మన జీవితం బాగుపడుతుంది. అలాగే చెడ్డ పుస్తకం చదివితే చెడ్డ పుస్తకంలో ఉన్న విషయాలన్నీ కూడా మన జీవితాన్ని నాశనం చేస్తాయి. అయితే మన జీవితం ఒక పుస్తకం లాంటిదంటే మనం ఎటువంటి పుస్తకంగా ఉన్నాం? మంచి మాటలు రాయబడిన పుస్తకంగా ఉన్నామా, లేకపోతే చెడ్డ మాటలు రాయబడిన పుస్తకంగా ఉన్నాం? ఆధ్యాత్మికమైన జీవితంలో ఉన్న మహాకృప ఏదైతే ఉందో అది మనం పొందుకోవాలంటే మనలో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా దేవునికి ఇంపైన సువాసనగా ఉండేటట్లుగా పలికే ప్రతి మాట, మన జీవితంలో వచ్చే ప్రతి ఒక్క అర్పణ కూడా దేవునికి విలువైనదిగా ఉండేటట్లుగా ఉండాలి. అయితే యేసు ప్రభు వారు భూమి మీదకి రాకమునుపు భక్తుడైన యెషయా ద్వారా కొన్ని ప్రవచనాలు చేయబడ్డాయి. ఆయన ఆశ్చర్యకరుడు అని వ్రాయబడ్డాయి. ప్రతి మనిషి బ్రతికమంటే భూమి మీద మనబట్టి ఏదో ఒక ఆశ్చర్యం జరగాలి, అది అందరికీ ఇంపైనదిగా ఉండాలి. ఆశ్చర్యం అంటే ఎవరు చేయనట్లుగా చెడ్డ పనులు చేసి అందరికీ ఆశ్చర్యం కలిగించమని కాదు. మనం ఆశ్చర్యం చేసామంటే అది ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా ఆదర్శంగా మారాలి, వారి జీవితాల మనను బట్టి కట్టబడాలి. అప్పుడే దేవునికి మహిమ. యేసు ప్రభు వారు రావటానికి ఆయన జీవిత పరమార్థం ఏంటో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత 12వ సంవత్సరము వయస్సులో తన తల్లిదండ్రులతో ఆయన యెరూషలేము ప్రాంతానికి పస్కా పండుగకు ఆయన వెళ్ళాడు. అంటే ప్రతి సంవత్సరం కూడా పస్కా పండుగ జరగటం ఆనవాయితీ. ఆ పండుగలో పాల్పంపులు పొందటం కోసం యోసేపు మరియలు అలాగే యేసు ప్రభును కూడా వెంట పెట్టుకుని ఆ యెరూషలేములో పండగ అయిపోయిన తర్వాత వీరందరూ బయలుదేరి తమ తమ గ్రామాలకు వెళ్తుంటే ఒక దూరము ఒక రోజు అంత ప్రయాణం చేసిన తర్వాత తన కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడని అందరినీ కూడా అడుగుతూ వారి చుట్టూరు తిరుగుతుంది. ఆ గాడిదల మీద వెళ్ళేటువంటి వారు, బళ్ళ మీద వెళ్ళేటువంటి వారు వారి చుట్టూరు తిరుగుతూ యేసు ఎక్కడన్నా కనిపించాడా, యేసు ఎక్కడున్నాడు, నా కుమారుడు ఎక్కడున్నాడు అని అందరిని అడుగుతుంటే వారందరూ అన్నారు, అయ్యో యేసు ప్రభు మేము చూడలేదే, నీ కొడుకుని ఇప్పటివరకు చూడలేదే మేము అంటే ఆ తల్లి అంది, ఇంతవరకు మీతో ఉన్నారని నేను అనుకుంటున్నానే అని ఆమె అంది. నిజానికి యేసు ఎక్కడ ఉన్నాడని ఆమె తడుముతూ ఉందట. యేసు ప్రభు ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడంటే జ్ఞానమున్న చోట యేసు ప్రభువు ఉంటాడు.
గమనించుకోవాలి. మనకి జ్ఞానం ఉందనుకోండి, దేవుడు మనతో ఉంటాడు. జ్ఞానం లేకపోతే దేవుడు మనతో ఉండడు. జ్ఞానం ఉన్నటువంటి వాడితో దేవుడు ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటాడు. ఇంకా జ్ఞానయుక్తమైన బోధల ద్వారా నిన్ను ఒక సాధనంగా వాడికి చాలామంది బిడ్డలు దేవునితో తిరగటానికి నిన్ను ఒక పాత్రల వరే ఆయన వాడుకుంటాడు. యేసు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి ఆమె కంగారు పడుతూ తిరిగి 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 ఆమె తిరిగి మళ్ళీ యెరూషలేము ప్రాంతానికి వచ్చి తరుముతుంటే యేసు ప్రభు ఎక్కడ కనిపించాడు తెలుసా? ఆయన జ్ఞానుల మధ్యన కూర్చున్నాడట. జ్ఞానుల మధ్యన కూర్చుని ఆయన ప్రశ్నిస్తున్నాడు, వారు చెప్పే సమాధానాలు వింటున్నాడు. మళ్ళీ వారు కూడా ఈయనను ప్రశ్నిస్తున్నారు, మళ్ళీ ఇతను సమాధానం చెప్తున్నాడు. అంటే పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఏదో ఒక కారణం చేత పుడతాడు. ఆ కారణం ఏంటో మనం తెలుసుకోవాలి. ఎంతైనా సరే పుట్టిన ప్రతివాడు కూడా తన జీవితాన్ని సార్థకత చేసుకోవాలంటే దేవుని కోసం బ్రతకడం నేర్చుకోవాలి. దేవుడు జ్ఞానాన్ని నేర్పుతాడు. యేసు ప్రభు కూడా ఎందుకు వచ్చాడో ఆ కారణం చేత ఆయన ఆ జ్ఞానుల మధ్యన కూర్చుని ఆయన ఆ చెప్పే మాటలు వింటూ వారికి బోధిస్తూ మళ్ళీ వారు చెప్పిన మాటలని వింటున్నప్పుడు తల్లిదండ్రులు చూసి ఆయన జ్ఞానానికి ఆయన ప్రశ్నించడం చూసి ఆశ్చర్యపోయాడట. అందుకనే ఆయన ఆశ్చర్యకరుడు అన్నారు. నిజానికి మనం పుట్టినప్పుడు ఏదో ఒక ఆశ్చర్యం చేయగలగాలి. దేవుని నామములో మోషే గారు పుట్టారు. దేవుని నామంలో సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. దేవుని నామములో పూరిళ్ళు కురిపించాడు. దేవుని నామములో మన్నా కురిపించాడు. దేవుని నామములో బండలోండి నీళ్లు రప్పించాడు. ఎన్ని కార్యాలు చేశాడు మోషే గారు. మోషే గారు అన్ని గొప్ప కార్యాలు చేయడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన దేవునిని వెంబడించాడు కాబట్టి, అతని జన్మకు కారణం ఏంటో తెలుసుకున్నాడు కాబట్టి. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా మన జన్మకు కారణం ఏంటి, మనం ఎందుకు పుట్టాం, ఎందుకు బ్రతుకుతున్నాం, దేనికోసం ఈ లోకానికి వచ్చాం, తినడం కోసం త్రాగడం కోసమైనా అయితే మనం మరి భూమి మీద అవన్నీ ఉన్నంతకాలం మనం బ్రతికి ఉండాలి కదా. అవి ఉంటూనే ఉన్నాయి, కానీ మనం చనిపోతున్నాం. కానీ ఎందుకు చనిపోతున్నాం, దేనికోసం చనిపోతున్నాం, చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతున్నాం అనే ప్రశ్న ప్రతి ఒక్కరు కూడా మనసులో తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందటానికి, తన జీవితం ఏంటో తెలుసుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా తన్ను తాను శోధించుకోవటం మొదలుపెట్టాలి. యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఎన్నో ఆశ్చర్యాలు చేస్తాడు. ఆయనను బట్టి ప్రపంచమంతా కూడా అనేక మంది మార్చబడ్డారు, దేవుని సంఘాలుగా కట్టబడ్డాయి. మనం పుట్టినందుకు గాను ఎవరికి మనం ఉపయోగపడుతున్నాం ఆలోచించండి. మనకు మనంగా ఉపయోగపడుతున్నామా, లేకపోతే మన స్వార్థం కోసం మనం బ్రతుకుతున్నామా, లేకపోతే దేవుని కోసం బ్రతుకుతున్నామా? మనం పుట్టినందుకు ఏమి అర్థం, మనం పుట్టినందుకు ఏంటి ప్రయోజనం, మన పుట్టుకలో ఉన్న అర్థం ఏమిటి, మనం చనిపోయిన తర్వాత అర్థం ఏమిటి, అదంతా తెలుసుకుంటే మానవ జీవితంలో ఎంతో సార్థకత ఉంటుంది. ప్రతి ఒక్కడు పుడతాడు, పుట్టిన దానికి సరైనటువంటి జీవితం జీవిస్తే వాడి జీవితంలో ఎప్పుడు కూడా సంతోషము, సమాధానం కలిగి ఉంటుంది. దేవుడు అతనితో ఎప్పుడు కూడా జ్ఞానమైనటువంటి మార్గంలో అతన్ని నడిపిస్తాడు. అతను జ్ఞానం కలిగే ఉంటాడు. ఒక రోజున భక్తుడైనటువంటి యోహాను గారు మరి హేరోదు మహారాజు దగ్గరకు వచ్చి అతను అన్నాడు, నీ తమ్ముడు భార్య అయినటువంటి ఫిలిప్పి భార్య అయినటువంటి హేరోదికను మరి నీవు దగ్గర చేర్చుకుని ఆమెతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నావు. అయితే ఇది తప్పు, నువ్వు చేసేది వ్యభిచారము, ఈ పని చేయకూడదు, నీ తమ్ముని భార్యతో పోకూడదు అని యోహాను గారు హేరోదు మహారాజుని గద్దించాడు. ప్రవక్తలు అలాగే గద్దిస్తారు. ప్రవక్తలు ఒకడి దగ్గర తప్పు ఉంటే ఆ తప్పుని వేలు పెట్టి చూపిస్తారు. అంటే ఒకడు మనకి వేలు పెట్టి చూపిస్తున్నాడంటే మనం అజ్ఞానులము, మనకి వేలు పెట్టి చూపించేటువంటి వాడు జ్ఞాని అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాడి గద్దింపుని మనం ఎప్పుడైనా సరే తీసుకుని మనం తప్పు చేస్తున్నామేమోనని మన తప్పును సరిదిద్దుకోవడానికి చూసుకుంటే కనుక మన జీవితంలో ఇంకెప్పుడు తప్పు చేయడానికి ఇష్టపడం. కానీ ఆనాడు హేరోదు మహారాజు ఏం చేశాడు? వీడు నన్ను వేలు పెట్టి చూపిస్తాడా, మహారాజునైనా నన్ను లెక్క చేయకుండా ఉంటాడా, అంటే నేనేం తప్పులు చేస్తున్నా, రాజును కదా, నన్ను ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదే, నా జీవితం నాది, నేను ఎలాగే బ్రతుకుతాను అని తన్ను తాను గర్వించి యోహాను తీసుకెళ్ళి సెరలు వేయించాడు. అవును, మనల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే వాడి మీద కక్ష పడతాం, పగబడతాం. ఆ పగకు బదులుగా మనం కొంచెం ఆలోచించి ప్రేమతో మన హృదయంలో దాని గురించి శోధించుకుంటే మన తప్పులు బయటపడినప్పుడు మన జీవితాలు సరిచేయబడతాయి. అదే ఆ సరిచేయబడిన జీవితంలోనే దేవుడు తన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, తన జ్ఞానాన్ని కూడా కుమ్మరిస్తాడు. హేరోదిక ఒక రోజున తన కుమార్తెని హేరోదు మహారాజు పుట్టినరోజు సందర్భంగా అతని దగ్గరికి పంపించినప్పుడు హేరోదు యొక్కతో కూర్చున్నటువంటి ఇంకా అనేక మంది పెద్దలు ఎదురుగా హేరోదికి యొక్క కుమార్తె హేరోదు రాజు ఎదురుగుండగా నాట్యం చేసిందట. నాట్యం చేసిన తర్వాత హేరోదు మహారాజు అడుగుతాడు కదా, మరి నువ్వు మరి మా అందరి కోసం నాట్యం చేసావు, నీకేం కావాలి అని అడుగుతాడు కదా. అడిగాడు, నీకేం కావాలో అడుగు, అందరిలో కూడా నీకు ఘనంగా ఆ బహుమతినిచ్చి నిన్ను సన్మానిస్తానంటే ఆమె ఏం చేసిందంటే, వెళ్ళి మా తల్లిని నేను అడిగి వస్తానని తన తల్లి దగ్గరికి పోతే వాళ్ళమ్మంది, మరి ఆ సెరలో పెట్టబడని యోహాను ఉన్నాడు కదా, అతని తలను నరికి పళ్ళులు పెట్టమని అడిగింది. ఎందుకంటే యోహాను గారు ప్రశ్నించటం వల్ల హేరోదుకి బాధ కలిగింది, హేరోదుతో ఉంటున్నటువంటి పిలిపి భార్యకు కూడా బాధ కలిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితులైనా సరే సత్యాన్ని మాట్లాడినటువంటి వాడిని, నిజాన్ని వేలిపెట్టి చూపించినట్టు వాడిని సహించలేక ఉంచకూడదు అనే ఉద్దేశంతో ఆ హేరోదుతో ఉంటున్నట్టు ఫిలిప్పీ భార్య హేరోదిక యోహాను తలను నరికి ఇమ్మని అతని ప్రాణం తీయాలని తన కుమార్తెకు బోధించి పంపించిందంట. మన పిల్లలు కూడా మనం ఏ విధంగా బోధలు చేస్తున్నాం? దేవుని సంబంధమైన ఆత్మ సంబంధమైన బోధలు చేస్తున్నామా? బోధిస్తే వారు దేవుని సన్నిధానంలో దీపపు స్తంభం ఎలాగుందో అలాగే మన పిల్లలు కూడా 10 దీపాల వల్లే వారు వెలుగుతూ ఉంటారు. నిత్యము దేవుని సన్నిధానంలో వెలుగునిస్తూ ఉంటారు. వారి జీవితాల్లో ఆనందము సంతోషము నింపబడుతుంది. అంతే తప్ప కానీ ఈ లోకం గురించి బోధిస్తే వారు ఎప్పుడు కూడా చెడిపోతూనే ఉంటారు. తల్లి చెప్పాల్సిన బాధ చెప్పకుండా ఆమె ఏమైందంటే యోహాను తల తీసుకురమ్మని ఆ హేరోదిక కుమార్తెకు బోధించినప్పుడు యోహాను తల ఇమ్మని హేరోదు దగ్గరికి వచ్చి ఆ కుమార్తె అడిగింది. నాట్యానికి బదులుగా ఏమడిగిందంటే హేరోదిక కుమార్తె యోహాను తలను అడిగింది. యోహాను ఎవరు? దేవుని భక్తుడు, ప్రవక్త, అతని నీతిమంతుడు అని ప్రజలందరూ నమ్ముతున్నారు. ఒక నీతిమంతుడు తలను ఆమె అడిగింది. ఈ రోజున పుట్టిన ప్రతి వారికి కూడా దేవుని సన్నిధానంలో దినదినము ఫలించి అభివృద్ధి చెందేటట్లుగా దేవుని వాక్యాలు బోధించుకోవాలి తప్ప కానీ చెడుని ఏనాడు కూడా బోధించకూడదు. చెడును బోధించడం వల్ల వాళ్ళు ఇంకా పాతాళలోకానికి పోతారు. చెడు చేస్తున్నప్పుడు వారికి ఎప్పుడూ సపోర్ట్ చేయకూడదు. చెడు చేసేటప్పుడు మనం ఖండించాలి, ఇది తప్పని చెప్పాలి, వారిని సరైన మార్గంలో నడిపించాలి, జీవవాక్యాన్ని వారికి అందివ్వాలి, వారికి చూపించాలి. వాక్యములు ఏమై ఉందో, వాక్యము మన జీవితాన్ని ఎలా బాగుపరుస్తుందో, వాక్యం మనల్ని ఎలా నడిపిస్తుందో అదంతా కూడా వారికి నేర్పించాలి. యవ్వనులు దేని చేత తన నడతను శుద్ధీకరించుకుందరు అంటే నీ వాక్యము చేతనే కదా. దేవుని వాక్యం చేత యవ్వనులు తమ నడతను కూడా శుద్ధీకరించుకుంటారు, తమ జీవితాలు బాగు చేసుకుంటారు. కానీ ఆ రోజున హేరోదిక తన కుమార్తెకి వాక్యం నేర్పించలేదు, కానీ పగ ప్రతీకారాలు నేర్పింది. నీతిమంతుల తలలు ఎలా గడగలో నేర్పించింది. వెంటనే హేరోది మహారాజు ఇంకేమీ చేయలేక తనకిచ్చిన మాటను బట్టి హేరోదిక కోరిక ప్రకారం, హేరోదిక యొక్క కుమార్తె కోరిక ప్రకారము చెరసాలలో ఉన్న యోహాను తల నరికించి పళ్ళెంలో పెట్టి ఆమెకిచ్చి ఆ రోజున హేరోదిక దగ్గరికి పంపించారు. ప్రియులారా, ఆలోచించండి, మనము చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక అర్థము ఉండాలి. మన పిల్లల్ని పెంచే పెంపకంలో మన పిల్లలు ఏ విధంగా పెరుగుతున్నారో మనం ఆలోచించుకుని వాళ్ళ పెంపకంలో ఇంకా వారి అభివృద్ధికరమైన జీవితానికి మనం తోడ్పాటుపడాలి తప్ప కానీ చెడు మార్గాలు బోధిస్తే, చెడుగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఖండించకపోతే వారు ఒక రోజును వెళ్ళి నీతిమంతుల తలలు మాత్రం అడుగుతారు. ఆ రోజున వారి జీవితాలు పూర్తిగా కుప్పకూలిపోతాయి. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడాడు. ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా చాలా విలువైనదిగా ఉంది. అందుకని మన జీవితము తెరిచిన పుస్తకము లాంటిది, మంచి మాటలు రాయబడిన పుస్తకం వలె మన జీవితం ఉండాలి. ఆ పుస్తకాన్ని యేసు ప్రభు చదువుతాడు.
వీడి జీవితంలో ఏముంది, మంచి ఉందా చెడు ఉందా? ఈ పుస్తకంలో మధురమైన మాటలు రాయబడి ఉన్నాయా లేకపోతే చెడ్డ మాటలు రాయబడి ఉన్నాయా? చెడ్డ మాటలు అయితే దేవుడు ఆ పుస్తకాన్ని విసిరేస్తాడు. మంచి మాటలు రాయబడి ఉంటే కనుక, జ్ఞానయుక్తమైన మాటలు రాయబడి ఉంటే కనుక నిన్ను పరమునకు, పరలోక రాజ్యమునకు, మహిమలోకి నిన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చుండి పెడతాడు. నువ్వు జ్ఞానయుక్తంగా బ్రతకడం నేర్చుకోవాలి. పుట్టిన ప్రతి వాడు కూడా భూమి మీద ఎంతో కొంత దేవుని గురించిన అవగాహన కావాలి. దేవుని దగ్గర ఎలా మసులుకోవాలి, మన జీవితం ఏమై ఉంది. వచ్చిన వారు ప్రతి వాడు కూడా ఆశ్చర్యకార్యములు దేవుని నామములో చేయటానికి ఇష్టపడాలి. దేవుడు అంటే మనము ఎంతో ఇష్టంగా ఆయన చెప్పిన ప్రతి మార్గంలో నడవటానికి ఇష్టపడాలి. ఆత్మీయ జీవితాన్ని కోల్పోయిన నాడు మన జీవితానికి అర్థం లేదు. మనిషి బ్రతుకుతున్నాడంటే వాడికి జ్ఞానంతో పాటుగా ఆత్మీయ జీవితం కూడా చాలా మంచిగా బ్రతుకుతున్నామో చెడ్డగా బ్రతుకుతున్నాం, మన జీవితానికి అర్థం ఏమిటి? మన ఆయుష్కాలంలో ఎంత ఎక్కువ ఆయుష్కాలంలో లేవు, మన చాలా తక్కువ ఆయుష్కాలాలు ఉన్నాయి. పూర్వకాలంలో మన పితరులు వందలాది సంవత్సరాలు బ్రతికారు. ఈనాటి ఆయుష్కాలాలు చూస్తే చాలా వ్యత్యాసం ఉంది. ఈ రోజున ఎంతకాలం బ్రతుకుతున్నాం? 60 సంవత్సరాలు లేకపోతే 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరంలో అవుతుందట. అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, అంతకంటే ఎక్కువ ఆయుష్ లేదు. తక్కువ ఆయుష్ కాలం. మనం పుట్టిన నాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా చాలా కాలం గడిచిపోయింది. దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు పుట్టిన కాలం నుంచి ఆఖరి కాలం వరకు కూడా ఈ మధ్యలో ఏదైతే ఉందో ఆ మంచి చెడు నేను దాన్ని చూస్తాను. మంచి ఎక్కువ ఉంటే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావు, చెడ్డు ఉంటే కనుక నిన్ను పాతాళ అగాధానికి తొక్కేస్తానని దేవుడు ముందే హెచ్చరిస్తున్నాడు. మన పిల్లల యొక్క జీవితాల్లో ఆశీర్వాదం కావాలంటే మొట్టమొదటిగా మన జీవిత విధానం ఏమిటి, మనం ఏ విధంగా బ్రతుకుతున్నాం అనేది మనం ఆలోచించుకుని మన జీవితం ఎందుకు దేవుడు ఈ భూమి మీద పెట్టాడు. అన్నిటి జన్మల కంటే మానవ జన్మ చాలా గొప్పది. ఈ మానవ జన్మను ఎందుకు దేవుడు మనకి ఇచ్చాడు? ఈ జన్మలో మనం సాధించింది ఏంటి? దేవుని కోసం ఏం చేస్తాం? మన కోసం ఏం చేసుకున్నాం? పొరుగువాని కోసం ఏం చేస్తాం? ఎంతవరకు దేవునితో అంటుకట్టబడ్డాం? దేవుడు మనతో ఎంతవరకు నడిచాడు? ఎంతవరకు నడవబోతున్నాడు? దేవుడు ఒకవేళ మన నాతో చేయి విడిచిపెడతాడేమో, విడిచిపెట్టకుండా నేను ఆయన్ని ఎలా పట్టుకోవాలి, ఆయన చేయి పట్టుకుని ఎలా నడవాలి అనేది మనం నేర్చుకోవాలి. నేర్చుకున్న రోజునే మన జీవితం తెరిచిన పుస్తకం వల్లే మంచి మాటలు రాయబడిన, జీవపు గ్రంథంలో తీయబడిన మంచి మాటలు రాయబడిన ఒక మంచి పుస్తకం వల్లే ఉంటుంది. అనేక మందికి మనందరం కూడా ఆదర్శంగా మార్చబడతాం. మన జీవిత విధానంలో మార్పు రావాలి. మన జీవిత విధానంలో దేవుణ్ణి పరిపూర్ణంగా అంగీకరించాలి. మంచి మార్గం నడాలి. ఓహో, ఈ సంవత్సరంలో దేవుడు నాకు ఒక నూతనమైన దయాకిరీటం ఇచ్చాడు. ఇన్ని సంవత్సరాల పాటు నేను బ్రతికాను, ఇన్ని సంవత్సరాల పాటు చక్కగా ఆయన రెక్కల చాటును మరుగుపరిచాడు. అయితే వచ్చే సంవత్సరం కూడా మంచి దయాకిరీటం నాకు ఇవ్వబోతున్నాడు, మరొక సంవత్సరం ఇవ్వబోతున్నాడు. ఆ సంవత్సరం ఇంకా ఫలించి అభివృద్ధి చెంది దేవుని కోసం నేను ఇంకా ఫలభరితమైన ఒలివ మొక్క వలె మార్చబడాలి అని కోరికని ప్రభు సన్నిధానంలో మన గోచాటం, ప్రభు చెప్పిన మార్గంలో నడవటం వల్ల మన జీవితం ఫలించి అభివృద్ధి చెందుతుంది. ఇచ్చిన సంవత్సరాలు ఏవైతున్నాయో ఆ సంవత్సరాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. ఏ సంవత్సరాన్ని ఏ దినాన్ని కూడా మనం పాడు చేసుకోకూడదు. ప్రతిదీ కూడా చాలా విలువైంది. ఈ రోజు పోయిన రోజు తిరిగి రాదు.
పోయిన గడియ మళ్ళీ తిరిగి రాదు, పోయిన నిమిషం మళ్ళీ మన దగ్గర తిరిగి రాదు. వచ్చేది ఏదీ లేదు. మనతో వచ్చేది ఆఖరిలో యేసు ప్రభు ఒక్కడే. ఆయన మనతో రావాలంటే ఆయనకి ఇష్టమైన బిడ్డగా మనం ఉండాలి. ఆయనకి ఇష్టమైన బిడ్డగా లేకపోతే ఆయన మనతో రాడు. మధ్యదారిలో మనం చేయి వదిలిపెట్టేస్తాడు. వదిలిపెట్టేస్తే తిన్నగా పాతాళము అడుగు మట్టుకి మూల భాగానికి తోయబడతాం. మన జీవితం అంతే కాదండి. మనం పరమార్థం కోసం ఈ లోకంలో పుట్టాం. పరమపురుషుడైన దేవుని మహింపరచడం కోసం పుట్టాం. మన జీవితంలో ఇంకా ఆశీర్వాదాలు పొందుకోవడం కోసం పుట్టాం. మనల్ని బట్టి అనేక మంది మార్చబడి ఇది దేవుని రాజ్యంగా మార్చబడటం కోసం, నువ్వు కూడా ఒక సాధనంగా వాడబడటం కోసం పుట్టాం. అయితే మన జీవిత రహస్యం ఏమై ఉంది? మనం ఎంతవరకు కూడా దేవుని రాజ్యానికి మనందరం కూడా సేవ చేస్తాం? దేవుని రాజ్యం ఫలభరితంగా విస్తరించడం కోసం ఎంతవరకు మనందరం కూడా ఈ రోజున దేవుని సేవ చేయడానికి ఇష్టపడుతున్నాం? దేవుని వాక్యానుసారం జీవిస్తున్నాం? మనల్ని బట్టి ఎంతమంది మారారు, ఎంతమంది మార్చబడిపోతున్నారు? దేవునికి కలిగిన మేలేంటి మనల్ని బట్టి మన జీవితంలో అర్థం ఉందా లేదా అని మనందరము పరీక్షించుకుని ఇచ్చిన దయా కిరీటం ఏదైతుందో ఆ కిరీటాన్ని ప్రతి సంవత్సరం కూడా దేవుని సన్నిధానంలో మనము దాన్ని ఫలభరితంగా ఉండేటట్లుగా దాన్ని ఆశీర్వదించమని కోరుకునే బిడ్డలుగా ఉండాలి. కాబట్టి మనం జీవితంలో జీవించే జీవితంలో మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడిచ్చిన సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. అలాగే మనను బట్టి ఏ అద్భుత కార్యం చేయబోతున్నాడో దేవుడు ఆ అద్భుత కార్యం కోసం కనిపెట్టుకుని మనము దేవుని నామములో ఆశ్చర్య కార్యములు చేయటానికి సిద్ధ మనసు కలిగి ఉన్నప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వాదపు జల్లులతో ముంచుతాడు, నిన్ను అందరికంటే హెచ్చుగా ఉంచుతాడు. నిన్ను తలగా కానీ తోకగా మాత్రం నిన్ను ఉంచుడు. సజీవుడైన దేవుడు చక్కగా ఆయన రెక్కల చాటున మరుగుపరుస్తాడు.